లేదా ప్రొవిజన్ షాప్కి వెళ్తారు. వాళ్ళు డిమార్ట్
తరఫున ఒకరు మాట్లాడాలి.
అయినది. ముఖ్యంగా వైద్యులు వాళ్ళ సర్వీసెస్లో, వాళ్ళ విధుల్లో కానీ, వాళ్ళ సర్జరీ చేసేటప్పుడు కానీ, కనీసం రెఫరల్స్ కానీ, ఏ దాంట్లో కూడా నెగ్లిజెన్స్ చూపించినా కూడా వినియోగదారులు వాళ్ళ మీద కేసు ఫైల్ చేయొచ్చు. అలాగే మెడికల్ స్టోర్స్లో కూడా మందులు మ్యానుఫ్యాక్చర్ డేటు, ఎక్స్పైరీ డేటు ఇవన్నీ కూడా చూసుకోవాలి అందరూ. వీటన్నిటి మీద కూడా అవగాహన మీ అందరూ పెంచుకోవాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
కావచ్చు. ముఖ్యంగా డిజిటల్ సర్వీసు త్వరగా అయిపోతుంది అని ఇంతకుముందు నా ముందు మాట్లాడిన వక్తలంతా చెప్పారు. కానీ ఇప్పుడు మనం ఒక వస్తువు కొంటాం, ఆ వస్తువు మ్యానుఫ్యాక్చరర్ బాంబేలో ఉంటారు. మనం బాంబే వాళ్ళ మీద మనం కేసు వేస్తున్నాం, అది వాళ్ళకి సమన్స్ సర్వ్ కావాలి. అక్కడ మీరు కేసు వేసిన విషయం వాళ్ళకి తెలియాలి. అక్కడ తెలిసి వాళ్ళు మీకు సమాధానం ఇచ్చి, ఆ సమాధానం తర్వాత వాళ్ళు ఏం చెప్పుకుంటారు అన్నది మనం చూసిన తర్వాత మాత్రమే ఏ కోర్టైనా జడ్జిమెంట్ ఇవ్వగలుగుతుంది. సో అది తొందరగా అయిపోయే ప్రాసెస్ కాదు, కొంచెం టైం పడుతుంది. అక్కడ మీకు కరెక్ట్గా లోపం జరిగింది అని ఉంటే మాత్రం మీకు లేట్ అయినా అది న్యాయం జరుగుతుంది. పాలసీలు తీసుకుంటారు, ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకుంటారు. పాలసీలప్పుడు ఏజెంట్ ఏదో చెప్పేస్తాడు, మీరు సంతకాలు పెట్టేస్తారు. అలా కాదు, మీరు ఏజెంట్ ఏం చెప్తున్నాడో అని మీరు పూర్తిగా చదివి ఒక అవగాహన మీకు వచ్చిన తర్వాతనే ఆ ఇన్సూరెన్స్ ఫామ్ మీద మీరు సంతకం పెట్టాలి. మళ్ళీ మీకు 15 రోజులు టైం ఇస్తారు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు. ఆ 15 రోజుల్లో మీకు ఏజెంట్ చెప్పినవి ఉన్నాయా లేదా అని ఆ పాలసీ కాపీ మీరు తీసుకుని మీరు చదివి తర్వాతే మీరు మీకు వద్దనుకుంటే మీరు పాలసీ డబ్బులు వెనక్కి తీసుకోవచ్చు. అలా కాకుండా ఇప్పుడు హాస్పిటల్లో ఇన్సూరెన్స్ హెల్త్ పాలసీలు తీసుకుంటారు. ఆ హెల్త్ పాలసీల్లో కొన్ని కొన్ని హెల్త్ డిసీజెస్కి మాత్రమే పాలసీ ఉంటుంది మీకు. కానీ మీరు ఏం చేస్తారంటే తీసుకునేస్తారు. ఇప్పుడు సపోజ్ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి పాలసీ లేదు అంటారు. ఆ విషయం మీరు చదవకుండా తీసేసుకుంటారు, ఇన్సూరెన్స్ కంపెనీలు డినై చేస్తారు. సో అలా కాకుండా మీకు ఏది అది చదివి తీసుకుని దానికి సంబంధించిన పాలసీలు తీసుకోవాలి. అన్ని పాలసీలన్నీ కరెక్ట్గా ఉండి మీకు క్లెయిమ్లు రాలేదనుకుంటే కోర్టులు మీకు సహాయం చేస్తాయి. మీ క్లెయిమ్లు మీరు తీసుకోవడానికి ఈవెన్ డెత్ పాలసీ అయినా, మీ ఇన్సూరెన్స్ మోటార్ వెహికల్స్లో పిఎఫ్ క్లెయిమ్లు అయినా ఏవైనా మీకు ఈ ఇన్సూరెన్స్ కోర్టులు సహాయం చేస్తాయి. ఇక ఇప్పుడు కొత్తగా డిజిటల్ పాలసీ అనేది గవర్నమెంట్ ఎందుకు పెట్టిందంటే, ఇప్పుడు ఇందాకే చెప్పాను, 1 రూపాయి దగ్గర నుంచి 100 కోట్ల వరకు మనం ఏది కొన్నా మనం వేసుకోవచ్చు. కానీ దానికి కొన్ని డిస్ట్రిక్ట్ ఫారంలో కొన్ని వేసుకోవాలి, కొంచెం ఎక్కువ పెరిగితే స్టేట్ కమిషన్లు వేసుకోవాలి, తర్వాత పెరిగితే నేషనల్ కమిషన్లు వేసుకోవాలి. ఆ జ్యూరిస్డిక్షన్కి ప్రతి ఒక్కరూ ఢిల్లీ దాకా పోయి పోలేరు కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు కొత్తగా కంపల్సరీ చేస్తున్నారు. ఈ జాగృతి అనే పోర్టల్ని ప్రవేశపెట్టారు. ఈ పోర్టల్లో మీరు ఎట్లాగైతే ఇప్పుడు పంచాయతీ పన్నులు అవన్నీ ఫోన్లోంచే మీరు పే చేసేస్తున్నారు, కరెంట్ బిల్లులు ఎలాగైతే ఫోన్లో పే చేసేస్తున్నారో అలాగే ఈ జాగృతి పోర్టల్లో మీరు దాన్ని రిజిస్టర్ చేస్తే మీకు నేషనల్ హెల్ప్ లైన్ ఒకటి ఉంటుంది, కన్జ్యూమర్స్ నేషనల్ హెల్ప్ లైన్ అని ఒకటి ఉంటుంది. దాంట్లో మీకు సజెషన్స్ ఇస్తారు. లేదనుకుంటే మీరు అప్రాప్రియేట్ కోర్టుకి త్రూ ఆన్లైన్ అప్లై చేయొచ్చు. కానీ అప్లై చేసేటప్పుడు మీరు కొన్న బిల్లులు, మీరు వాటికి సేవలకు సంబంధించిన రసీదులు అవన్నీ కూడా మీరు అప్లై చేయాలి. అవేమీ లేకుండా మీ దగ్గర మీరు చెప్పే మాటలకు మీరు సాక్ష్యం పెట్టుకుని మాత్రమే వేయాలి. అప్పుడు
దాదాపుగా నాకన్నా ముందుగా మాట్లాడేటువంటి పెద్దలందరూ కూడా మీకు చెప్పడం జరిగి ఉంటుంది బహుశా ఈ యొక్క కన్జ్యూమర్స్ గురించి. ముఖ్యంగా మనకి 1986లో ఇది వినియోగదారుల రక్షణ చట్టం అనేది రావడం జరిగింది. దాంట్లో ఉన్న కొన్ని లోపాలను సవరించుకుంటూ మళ్ళీ 2019లో ఈ యొక్క చట్టాన్ని అమల్లో తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ సంవత్సరం అయితే దీనికి అదేవిధంగా సత్వర పరిష్కారం అనేది నామకరణం చేస్తూ ఈ యొక్క సంవత్సరాన్ని మనం నేషనల్ కన్జ్యూమర్స్ డేగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ డేన వినియోగదారుల యొక్క హక్కులకు సంబంధించి వారికి సంబంధించిన ఇష్యూస్ మీద అవేర్నెస్ కల్పించడం కోసం దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఇది కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మనం ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మనకి ఈ యొక్క వినియోగదారులకు సంబంధించినటువంటి ఇష్యూస్ మీద వస్తూ ఉంటే దానికి సులభతరంగా గతంలో కన్నా భిన్నంగా మనకి డిజిటల్ ద్వారా కూడా కంప్లైంట్స్ చేసుకునే దానికి అవకాశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వర్చువల్ విధానంలోనే ఈ యొక్క హీరింగ్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అవగాహన కల్పించి మీరు ఆ సమస్యలను పరిష్కరించుకోవడానికి ఈ యొక్క వేదిక ఏదైతే ఉందో మనకి ఈ యొక్క కన్జ్యూమర్ ఫోరమ్స్ ద్వారా కూడా మనం సెటిల్ చేసిన అవకాశం ఉంది. కాబట్టి ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా మీరు తెలియని వాళ్ళకి కూడా మీరు అవేర్నెస్ కల్పిస్తే ఇంకా ఎక్కువ మంది దీనివల్ల ఆశ్రయించడానికి టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి 1915 లేదా 14404. ఇది కూడా మనకి సహాయ కేంద్రంగా ఉంటూ అంటే సాయంత్రం మనకి 5:30 నుంచి సాయంత్రం 9:30 వరకు ఒక నంబర్ కూడా ఇచ్చారు, దీన్ని సంప్రదించవచ్చు. ఇది నంబర్ వచ్చేసి టోల్ ఫ్రీ నంబరు 8130000809 అనే నంబర్ కూడా ఒక SMS ద్వారా కూడా మీరు కంప్లైంట్స్ ఇవ్వడం చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశం సద్వినియోగం చేసుకొని ఏదైనా మీ ఇష్యూస్ ఉంటే ఆ ఇష్యూస్ మీద మీరు ఈ యొక్క ప్లాట్ఫామ్ ద్వారా మీరు కంప్లైంట్ చేయొచ్చు. దాని ద్వారా సత్వరంగా న్యాయాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. సమర్థవంతంగా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ సెలవు. Thank you very much.
సర్టిఫికేట్తో పాటు 3,000 రూపాయల క్యాష్ ప్రైజ్ కూడా విద్యార్థి. High school level competition election.